నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అని ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటామండి. అలాగే వారాహి అమ్మవారి గురించి మనం తెలుసుకున్న తర్వాత ఎన్నో రకాల పూజలు మంత్రాల ద్వారా మనం అనుకున్న సమస్యల నుంచి అంటే కోరికల నుంచి మనం కొంతవరకు కూడా ఉపశమనం అనేది పొందడం అనేది జరిగిందండి. ఇంకా కూడా చాలామంది అండి, అక్క నేను అనుకున్న ఒక్క విషయం కూడా నాకు జరగలేదక్క, నేను ఈ విషయం అనుకున్నాను దానికి ఆపోజిట్గా అలాగే జరుగుతూ ఉన్నాయి, ఇంకా కూడా నాకు ఆ సమస్య తీరలేదు అని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈరోజు అమ్మవారి దగ్గర నుంచి ఒక గొప్ప సందేశం అండి. నువ్వు కోరింది ఇంకా కూడా నీకు జరగలేదని బాధపడుతున్నావు బిడ్డ, అందువల్ల నీకు కోరింది జరగాలి అని అంటే ఇప్పుడే నా నుదుటిని తాకు తల్లి, నీ ప్రశ్నకు సమాధానం అనేది తెలుస్తుంది అని చెప్పి అమ్మవారి దగ్గర నుంచి ఈరోజు ఒక గొప్ప సందేశం అండి. ఇంకా ఇలాంటి సందేశం అమ్మ దగ్గర నుంచి మనకి ఎందుకు వచ్చింది అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి వారాహి అమ్మవారిని చూస్తేనే మనకి చాలా వరకు కూడా భయంగా ఉంటుందండి. అలాంటి వారాహి అమ్మవారి నుదుటిని తాకాలి అని అంటే కనుక నిజంగా అదృష్టమైనా ఉండాలి, లేదంటే అమ్మవారి ఆశీర్వాదమైనా సరే ఉండా అయ్యి ఉండాలి. ఇంకా అలా జరిగిన ఒక భక్తురాలికి అమ్మవారిచ్చిన ఒక గొప్ప వరం అండి ఇది. ఎందువల్లనంటే ఆ భక్తురాలికి కూడా ఎన్నో నిజంగా ఎన్నో పరిహారాలు చేశాను, ఎన్నో పూజలు చేశాను అని చెప్పి అమ్మవారి దగ్గర కోరుకున్న ఒక కోరిక గురించి అమ్మవారు ఇచ్చిన ఒక వరం అండి. నిజంగా మనమందరము కూడా ఇలా గనక చేయగలిగితే ఆ భక్తురాలికి ఏం జరిగింది, తను ఏం చేసిందన్న విషయాన్ని కూడా నేను తెలియచేస్తాను. నిజంగా అందుకోసమే మనం ఈరోజు ఇలాంటి టైటిల్ పెట్టామండి. అమ్మవారి నుదుటిని తాకమని అమ్మవారే కలలో కనిపించి చెప్పడం వల్ల తన కోరిక నిజంగా ఏదైతే ఉందో తను అనుకున్నది అనుకున్న విషయం అనేది జరగాలి అని ఎదురు చూస్తూ ఉంటాం. నిజంగా అనుకున్నవి అనుకున్నట్టుగా చాలామందికి జరగవండి. అది జరగడానికి ఒకటి టైం పడుతుంది, లేదంటే కనుక దానికి వేరే రకంగా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా మన అనుకున్న విషయాలు జరగాలి అని అంటే అమ్మవారి ఆశీర్వాదం ఉండాలండి. చాలామంది కొత్తలో మన ఛానల్ చూసిన వాళ్ళు, అక్క వారాహి అమ్మవారి గురించి తెలియచేసినందుకు చాలా వరకు ధన్యవాదములు అక్క, మాకు అమ్మవారి గురించి తెలియనే తెలీదు అన్న వాళ్ళ దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అండి చాలామంది మంత్రాలన్నీ కూడా అనుకొని శక్తివంతమైన మంత్రాలక్క, మీరు చెప్పిన వజ్రఘోషం అనే మంత్రం ఇప్పటి వరకు కూడా చాలామంది మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారండి. ఒక్క ఐదు నిమిషాలకే మంచి రిజల్ట్ దొరుకుతుందక్క. వారాహి ముద్రను వేసుకొని వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకుని నేను ఈ పరిహారాన్ని చేశాను, నాకు జరిగింది అని. కొంతమందికి ఆలస్యం అవ్వచ్చు, కొంతమంది నేను ఇలా కూడా చేశానాక అయినా సరే నాకు జరగలేదు అని ఎక్కడైనా సరే ఒక ఫైవ్ పర్సెంటేజ్ టెన్ పర్సెంటేజ్ ఉంటారండి. అలా బాధపడే వాళ్ళందరూ కూడా అండి ఏమి నిరాశ పడాల్సిన అవసరం లేదండి. మనకి అమ్మవారు ఏదైనా సరే పరీక్ష పెడుతున్నారు అని అంటే అందుకు కఠినమైన కారణం అనేది ఉంటుందండి. అలా కారణం లేనిదే ఏమీ జరగదు. కాబట్టి ఈ వారాహి భక్తురాలికి జరిగిన విషయం ఏంటి అనేది మనం తెలుసుకుందాం.
ఈ భక్తురాలండి నిజంగా వారాహి అమ్మవారికి చాలా పెద్ద భక్తురాలండి. అంటే అమ్మవారి ఫోటో విగ్రహం కూడా ఇంతకీ తన ఇంట్లో లేనే లేదండి. ఆ తర్వాత తను అమ్మవారి కళలోకి వచ్చిన తర్వాత విగ్రహాన్ని తెచ్చుకోవడం అనేది జరిగిందంటే చిన్న విగ్రహం తెచ్చుకున్నా కూడా చాలు మనకి. అలాంటి ఒక లేదంటే ఒక చిన్న ఫోటో తెచ్చుకున్నా కూడా పర్వాలేదు. అలా తెచ్చుకున్న తర్వాత చాలా గొప్పగా ఇంకా కూడా రోజు మంత్రాలు పూజలు చేస్తూ ఉంది. ఈవిడికి ఈమె దగ్గర ఉన్న నగలనేవి దొంగిలించబడ్డాయండి. ఎలా దొంగిలించబడ్డాయి అని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే కాజేయడం అనేది జరిగింది. వాళ్ళది ఒక ఉమ్మడి ఫ్యామిలీ అండి. అంటే అందరూ కూడా ఒక ఎనిమిది మందో తొమ్మిది మందో కలిసి ఉంటారు వాళ్ళ కుటుంబంలో. అలా కలిసి ఉన్న కుటుంబంలో తను వేసుకుంటూ ఉన్న రోజు కూడా యూజ్ చేస్తూ ఉన్న గాజులండి, నాలుగు గాజులు తను మామూలుగా ఆ రోజు ఒక ఫంక్షన్ అనేది వాళ్ళ ఇంట్లో జరిగిందండి. జరిగినప్పుడు తన గాజులు తీసి సరే వా వాళ్ళ రిలేషన్సే కదా అందరూ అని చెప్పేసి తను ఏం చేసింది అని అంటే ఆ గాజులను తీసి
టేబుల్ మీద పెట్టి తను ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిందంటండి. వెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ తిరిగి వచ్చేసి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి చూసేసరికి ఆ గాజులు అక్కడ లేవు. ఇంకా ఫంక్షన్ అయిపోయింది. ఇంకా తర్వాత అది ఆ విషయం అనేది తను మ మర్చిపోయిందండి. అంటే గాజులు అక్కడికి వచ్చి చూస్తే లేవన్న విషయం అనేది అందరూ వెళ్ళిపోయారు. ఇంకా అంటే ఒక ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు, వాళ్ళ రిలేషన్స్, ఇంట్లో ఉన్న ఉమ్మడి ఫ్యామిలీ అందరూ కూడా సరైన ఫంక్షన్ అయిపోయింది కదా అని వెళ్ళిపోయారనమాట. అంటే ఆ ఇంట్లో ఉండేవాళ్ళు మాత్రమే ఉన్నారనమాట. కానీ ఆ గాజులు ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు తీసారా, లేదంటే కనుక ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎనిమిదో తొమ్మిది మంది కలిసి ఉంటామక్క మేము, ఎవరు తీసారో నాకు తెలీదు, కానీ ఆ గాజులు కనుక కనిపించకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందక్క నాకు అని చెప్పి చాలా నా అంటే రెండు మూడు నెలలు అయిపోయిందండి. అప్పటి నుంచి కూడా అమ్మవారి దగ్గర అడుగుతూనే ఉంది, అమ్మ నాకు ఈ గాజులు ఎవరు తీసారో నాకు తెలియచేయమ్మా, నాకు ఎలా మిస్ అయ్యా కూడా నాకు తెలియటం లేదు, ఉన్నవి ఉన్నట్టుగా మాయమేమో అవడం ఏంటి నాకు అర్థం కావట్లేదు, బయటకు ఎక్కడికన్నా తీసుకెళ్ళి పారేశాను అంటే అది నా అజాగ్రత్త వల్ల జరిగింది అని అనుకోవచ్చు, కానీ ఇది ఇలా జరగడం వల్ల ఎవరో తీశారు ఇంటికి వచ్చిన వాళ్ళే అని చెప్పి నేను ఎవరిని వెళ్ళి అడగాలి, ఎవరినైనా వెళ్ళి అడిగితే రిలేషన్సే కదా గొడవలు వస్తాయి, నన్ను దొంగ దొంగతనం చేసావా అని చెప్పి దొంగతనాన్ని నా మీద అంటగడుతున్నావా అని కూడా అని అంటారు, నాకు ఎలా కనిపెట్టాలో నాకు తెలియటం లేదు తల్లి అని చెప్పి. నిజంగా అండి అమ్మవారిని నమ్ముకుంటే నిజంగా మనకున్న శత్రువులు మన చుట్టాల్లాగానే ఉంటారండి. అందరూ రిలేషన్ చాలా బాగా కావాల్సిన వాళ్ళు, చాలా ప్రేమతో ఉన్నవాళ్ళలాగానే అనిపిస్తూ ఉంటారు. కానీ ఎవరి మనసులో ఏముందో మనం కనిపెట్టలేం. అలాంటిది అమ్మవారు ఒకరోజు కలలో కనిపించి, తల్లి నా నుదుటిని తాకు, నీ సమస్యకి పరిష్కారం అనేది కనిపిస్తుంది అని చెప్పి. ఎప్పుడు కూడా అండి తను ఏం చేసేదంటే అమ్మవారిని దీపారాధన వెలిగించుకొని అందులో అమ్మవారి మా పక్కన అమ్మవారికి ఒక బెల్లం ముక్క పెట్టి అలా నైవేద్యం చేసుకునేదాన్నాక నాకు పెద్దగా తెలియలేదు. అమ్మవారి నుదుటిని తాకమని అమ్మవారు నా కలలో కనిపించారు, ఎలా ఇది చేయటం అని అనుకొని ఆ తర్వాత రోజు అమ్మవారి ఫోటో తను తెచ్చుకుందండి. తెచ్చుకొని ఆ ఫోటోకి అమ్మ ఒక కుంకుమ బొట్టంత బొట్టు అనేది ఆ ఫోటోకి పెట్టడం అనేది జరిగిందండి. పెట్టిన తర్వాత అప్పుడు ఆ నుదుటిని తను తాకడం అనేది జరిగింది. తాకిన ఆ రోజు రాత్రికే అండి తనకి ఎవరైతే తీశారు అన్న విషయం అనేది తన మైండ్కి తను కనిపెట్టగలిగిందండి. అంటే ఆ సిచ్యువేషన్లో ఎవరున్నారు ఏంటి అన్న విషయం అనేది అమ్మవారి సహాయం వల్ల తను కనిపెట్టడం అనేది జరిగిందండి. అందువల్ల అమ్మవారి నుదుటికి అంత శక్తి ఉందండి. నిజంగా మీ ఇంట్లో కూడా ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే కనుక అమ్మవారికి రోజు పెట్టే మనం రోజు బొట్టు పెడుతూ ఉంటాం. అంటే వారానికి ఒకసారన్నా మన ఫోటో క్లీన్ చేసుకున్నప్పుడు బొట్టు అనేది కుంకుమ బొట్టు పెడుతూ ఉంటాం. నుదుటిన మాత్రం అమ్మవారికి బొట్టుని, కుంకుమ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎరుపు రంగులో ఉన్న వస్తువులంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి అలాంటి కుంకుమ బొట్టుని కొంచెం పెద్దదిగా పె పెడుతూ ఉండండి. ఒకవేళ మీకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అమ్మవారి దగ్గర పూజ చేసేటప్పుడు నుదుటిని మీరు తాకి చూడండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ, లేదంటే కనుక పిల్లల గురించి చేసినా సరే, ఏదో ఒక ప్రాబ్లం గురించి మీరు అడిగినప్పుడు ఖచ్చితంగా సొల్యూషన్ అనేది అమ్మవారు మీకు చూపిస్తారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే.